వంకాయ పచ్చడి ఎంతో కమ్మగా అస్సలు కారం లేకుండా ఉండే చాలా మంచి రెసిపీ అండి. ఇది చేసుకోవడం చాలా సులువు. ఇవాళ ఈ వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వంకాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: 2 పెద్ద సైజు వంకాయలు, 2 టొమాటోలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పోపు సామాన్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, అదేవిధంగా కుకింగ్కి సరిపడే ఆయిల్. అంతే అండి. కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా వంకాయని టొమాటోని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకుందామండి. ఈ ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లోనే కనీసం 10 నుంచి 15 నిమిషాలైనా చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన తొక్కు మాడిపోయి లోపల పచ్చిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇలా మేము చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకుంటే ఈ కాల్చిన వంకాయ పచ్చడి మనకి 10 నిమిషాల్లో రెడీ అవుతుందండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కాల్చిన తరువాత వాటిని తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వంకాయకి టొమాటోకి పైన తొక్కు తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మన వంకాయ పచ్చడికి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ టైంలోనే వంకాయల్లో పుచ్చు ఉందో లేదో చెక్ చేసుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని వీటిని మెత్తగా మెదిపేసుకుందామండి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. తరువాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని మరొక నిమిషం వేపుకుందామండి. కారం ఎక్కువ వెయ్యం కాబట్టి ఈ పచ్చిమిర్చే ఈ వంకాయ పచ్చడికి ఎంతో టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పోపు సామాను చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయ టొమాటో గుజ్జుని ఇందులో వేసేసుకొని మంట పూర్తిగా సిమ్ చేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకుందామండి.
చూసారా, ఈ వంకాయ టొమాటోని కాల్చడం వల్ల ఈ పచ్చడి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తోందో. ఇది అన్నంలో కలుపుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. కారం ఎక్కువ వెయ్యం కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఇది చాలా నచ్చుతుందండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు signing off from Telugu Cooking Culture. Good bye friends.